Hello my dear subscribers, ఇదేంటి విజయవాడ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? సో నిజమండి, నేనైతే విజయవాడ వెళ్ళాను. ఆ నైట్ మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో స్టే చేసి ఇంకా దాని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళానంటే అన్నవరం అనేది వెళ్ళిపోయా వెళ్ళాము. కార్లోనే ట్రావెల్ చేసామండి. సో ఈ విధంగా మేము అన్నవరంకి అనేది ఎంటర్ అయ్యాము. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే నాకు ఇంత ఎక్స్పీరియన్స్ అవ్వలేదు, కానీ ఇప్పుడు కార్లో వెళ్ళాం కదా, మా ఓన్ కార్లో. ఈ విధంగా వెళ్తుంటే మొత్తం తిరుపతి కొండ ఎక్కుతాం కదా, ఆ విధంగానే వెళ్ళాము. కానీ ఎండాకాలం కదా, ఆ ఎండాకాలంలో మొత్తం అసలు చెప్పులు లేకుండా నడుస్తుంటే నిజంగా అండి డైరెక్ట్ అన్నవరం సత్యనారాయణ స్వామి కనిపించేశాడు మాకు. అసలు అట్లా ఇట్లా కూడా లేదు, ఎండలు కాళ్ళు అయితే అంటుకుపోతున్నాయి దానికి నేల మీద. అసలు ఎంత వేడిగా ఉందంటే అంత వేడి, దట్టు ఎండాకాలంలో. ఇంకా మే నెల ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇది ఏప్రిల్ నెలలో వెళ్ళింది, మంత్ ఏప్రిల్ మంత్ ఎండ్లో వెళ్ళాము. సో ఈ విధంగా అనేది అన్నవరం వెళ్ళేసి ఇంకా అక్కడ వచ్చేసి మా చుట్కీ ఉంది కదా, మా నా బంగారు తల్లి, తనకు వచ్చేసి నేను గుండు ఇద్దామని మొక్కున్నాను. సో ఎక్కడ ఎక్కడ అని వెతుక్కుంటూ బట్టలన్నీ తీసుకెళ్ళి ఇక ఇక్కడేమో అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. మనకి ఇలా రూమ్స్ వైజ్గా ఉంటాయి కదా, సో ఒక్కో రూమ్లో ఒక్కోటి, అంటే మన టికెట్ని బట్టి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. Three hundred, five hundred, nine hundred, thousand ఈ వేలో ఉంటాయి. సో అక్కడేమో థౌజండ్ రూపీ టికెట్ది వ్రతం చేస్తున్నారు. ఇక్కడైతే నా చిట్టి తల్లి గుండు చేపించేసుకుంటుంది. ఇంక నేను కూర్చోబెట్టుకుని ఇలా గుండు చేపిస్తున్నా. తనైతే చాలా బాగా అసలు ఏడవట్లేదండి, ఎంత చక్కగా కూర్చొని గుండు చేపించుకుంటుందో. మేము అనుకుంటున్నాం నెక్స్ట్ టైం ఎక్కడైనా గుండు ఒకవేళ గుండు ఉందంటే తనకు తానే ఓన్గా కూర్చొని గుండు చేపించేసుకుండే అంత పెద్దమ్మాయి అయిపోయింది. అస్సలు ఏడవని కూడా ఏడవలేదు. తనకి గుండు చేపించేసాము. మా అబ్బాయికి మూడు కత్తెరలు ఇచ్చేసాము. మా అన్నయ్య కూడా మూడు కత్తెరలు ఇచ్చేసాడు. అన్నయ్య తర్వాత మా హస్బెండ్ కూడా ఇలాగ మూడు కత్తెరలు అనేది ఇచ్చేసాడు. ఇంకా వాళ్ళది అయిపోయాక నాది మూడు కత్తెరలు అని చెప్పాను. కింద లెవెల్గా కట్ చేయండి, కింద రెండు కత్తెరలు పైన ఒక కత్తెర గీయండి, ఎక్కువ ఎక్కువ కట్ చేయకండి, కొంచెమే ఉంది జుట్టు అని చెప్పాను. సో అలాగా మూడు కత్తెరలు ఇచ్చేసుకున్నాను. ఇచ్చేసి స్నానం చేసి ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి వెళ్తున్నామండి. అసలు ఎండ ఉంది బాబోయ్, అసలు డైరెక్ట్గా సత్యనారాయణ స్వామి కనిపించేశాడు. ఇక మా చిట్టి తల్లి చూసారా, లంగా జాకెట్ వేసుకుని వాళ్ళ అన్నయ్యతో ఎంత బాగా ఫోజులు ఇస్తుందో. తననైతే డైరెక్ట్గా నడవపియట్లేదు, మేమే ఎత్తుకొని తిరుగుతున్నాం తనని, ఎందుకంటే చాలా ఎండ ఉంది కదా. ఈ విధంగా మేము త్రీ హండ్రెడ్ టికెట్లో అన్నవరం Sathyanarayana swamy pooja వెళ్ళిపోయి కూర్చున్నాం రూమ్లో. ఈ విధంగా మాకు సామాగ్రి ఇచ్చారు. ఆరు టెంకాయలు, ఒక కింద క్లాత్, దానిపైన బియ్యము, కుంకుమ, పసుపు ఇవన్నీ వేసి ఇచ్చేసారండి మాకు.
ఈ విధంగా మా తోడుకోడల ఫ్యామిలీ, మా ఆడపడుచు ఫ్యామిలీ, సో మూడు ఫ్యామిలీలు ఇలా కూర్చొని మేము పూజ చేసుకుంటున్నాము. మేము పూజ చేసుకున్న ఆ రూమ్లో అయితే అన్ చాలా వరకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకులే ఉన్నారండి. పైన జీలకర్ర బెల్లం పెట్టించుకొని వచ్చి సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. ఈ విధంగా అయ్యగారు వచ్చేసి మొత్తం ఆ తమలపాకులు అలా పెట్టి పూజ స్టార్టింగ్లో వినాయకుని పూజ, Sathyanarayana swamy pooja చేసి వెళ్ళిపోతారండి. వ్రతం ఏ విధంగా చేయాలి ఏంటనేది మొత్తం చేపించేసి వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత ఇంకొక పూజారి వచ్చేసి వ్రత కథ, ఆ వ్రత కథ మొత్తం డీటెయిల్గా చెప్పారండి. ఈసారి అయితే చాలా బాగా చెప్పారు, నాకు భలే అనిపించింది హ్యాపీగా. ఈ విధంగా ఆయన అయ్యగారు పూజ చేసుకొని వినాయకుడిని వినాయకుని పూజ, Sathyanarayana swamy pooja చేసి అన్నీ చేసేసి ఆయన వెళ్ళిపోయారు. తర్వాత ఇంకో పూజారి కోసం వెయిట్ చేస్తున్నాము. ఆయన వచ్చాక మొత్తము కథలన్నీ చెప్పి ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు వ్రతం ఏంటి, ఎలా చేసుకోవాలి, ఏంటి వ్రత కథలు, ఐదు కథలు ఆయన మొత్తంగా ఎక్స్ప్లెయిన్ చేసేసారు. చూసారా, మొత్తం పెళ్లి కొడుకు పెళ్లి కూతురులే ఎక్కువ మంది ఉన్నారు. జీలకర్ర బెల్లం పెట్టించుకొని మరీ వచ్చారు. ఈ విధంగా వ్రతం అంతా అయిపోయినాక హారతి అనేది ఇచ్చేసాము. ఈ విధంగా హారతి మొక్కున్నాక, కానీ అందులో ఒకటి మటుకు ఉందండి, భార్యాభర్తల మధ్యలో నుంచి ప్రసాదాలు కానీ ఏది ఇవ్వకూడదంట. That is magic of Satyanarayana Swamy వ్రతం అని నేను అనుకున్నాను. సో మీరు ఎలా అనుకుంటున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగా అండి అన్నవరం సత్యనారాయణ స్వామి మహత్యం చాలా ఉంది. అయ్యగారు కూడా ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాగ వ్రతం మొత్తం అయిపోయాక కొబ్బరికాయలు తీసుకెళ్ళి ఐదు కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకొక కొబ్బరికాయ ఉంది, ఆ కొబ్బరికాయ మూడు ప్రదక్షిణలు చేసి ఆ కొబ్బరికాయ కొట్టండి అని చెప్పారు. ఈ విధంగా మా వ్రతం.